Hi friends, welcome to Kadapa Roosters YouTube channel. Friends, ఈరోజు అయితే మనం మైదుకూరు సంతలో ఉన్నాం. సంతలో వచ్చేసి రేట్లు ఎలా ఉన్నాయి ఏంది అనేది అయితే ఈరోజు అయితే తెలుసుకుందాం. అలాగే మనకైతే కడప roosters అనే వాట్సాప్ సేల్స్ గ్రూప్ అయితే ఉంది. Plus Kadapa Roosters lucky draw group కూడా ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో అయితే హాయ్ అని మెసేజ్ చేయండి. గ్రూప్లో అయితే జాయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు వచ్చేసి మనం లక్కీ డ్రాలో పెట్టబోతున్న పుంజు వచ్చేసి ఇదే. Hi friends, welcome to Kadapa Roosters. Friends, ఈరోజు అయితే మనం లక్కీ డ్రాలో పెడుతున్న పుంజు వచ్చేసి ఇదే. టోకెన్ కాస్ట్ వచ్చేసి 229 రూపాయలు. ఫస్ట్ 20 బుకింగ్స్ వచ్చేసి 199 రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది ఆఫర్ కిందట. అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి కోడిపుంజు. కోడిపుంజు వద్దనుకున్న వాళ్ళకైతే 4000 రూపాయలు అయితే క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 250, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 150, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి 100 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మనమైతే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మనకైతే సేల్స్ గ్రూప్ కూడా ఉంది. ఎవరన్నా సేల్ చేసుకోవాలనుకున్నా కూడా మనకు చెప్తే మనమైతే సేల్ కూడా చేసిస్తాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను ఫాలో అవ్వండి. ఏం పేరన్నా?
నల్లకట్ల జీలగా కక్కెర.
అన్న, ఇది వచ్చేసి నల్లకట్ల జిల్లా కక్కెర. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ 25 ఉంటుంది.
హైట్ వచ్చేసి 28. వెయిట్ అన్నా?
వెయిట్ 3 కేజీల 800 ఉంది.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు 800 గ్రాములు ఉంది. ఎంత చెప్తున్నావు అన్నా?
రేట్ వచ్చేసి 5000.
రేట్ వచ్చేసి 5000 చెప్తాను. లాస్ట్కి ఎంతకి ఇస్తావన్నా?
లాస్ట్ 4800 ఫైనల్.
లాస్ట్ అయితే 4800 అంట. అన్న, మీ నెంబర్ అన్నా?
81064 14374.
81064 14374. ఓకే అన్న. ఏం పేరన్నా?
ఇది పెరుగు క్రాసు భీమవరం పెట్టబడిన కాకి పెట్టమారు.
పెట్టమారా అన్న? హైట్ ఎంత ఉందన్నా?
హైట్ 22 ఉంటుంది.
హైట్ వచ్చేసి 22. వెయిట్ అన్నా?
వెయిట్ 3 కేజీలు 200 ఉంది.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు 200 గ్రాములు ఉంది. ఎంత చెప్తున్నావు అన్నా?
3700 చెప్పిన.
అన్న అయితే 3700 చెప్తున్నాడు. లాస్ట్కి ఎంతకి ఇస్తావన్నా?
ఫైనల్ 3500కి అయితే ఇస్తా.
ఫైనల్ 3500 అంట. అన్న, మీ నెంబర్ అన్నా?
81064 14374.
81064 14374.
ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా చేస్తా.
ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న.
కాకినా
అన్న, ఇది వచ్చేసి కాకి పెట్టమారు. హైట్ ఎంత ఉందన్నా?
24 ఉంటుంది అన్న.
హైట్ వచ్చి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 5 కేజీస్ ఉంటుంది అన్న.
వెయిట్ 5 కేజీస్ ఉంటుంది. ఎంత చెప్తున్నావు అన్న?
5000 చెప్పాను.
అన్న అయితే 5000 చెప్తున్నాడు. అన్న, నీ నెంబర్ అన్న?
93
9392311863. ఓకే అన్న. అన్న, ఇది వచ్చేసి డేగా. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
3500.
అన్న అయితే 3500 చెప్తున్నాడు. వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
3 కేజీ పైన ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 3 కేజీ అబోవ్ ఉంది. అన్న, మీ నెంబర్ అన్న?
9493024040. ఓకే అన్న. అన్న, ఇది వచ్చేసి భీమవరం ఎర్రమైల అన్న. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
45.
అన్న వచ్చేసి 4500 చెప్తున్నాడు. లాస్ట్కి ఎంత ఇస్తావో?
4.
అన్న అయితే 4000 లాస్ట్ అంటున్నాడు. అన్న, మీ నెంబర్ అన్న?
9390 55 2623.
9390 55 2623. ట్రాన్స్పోర్ట్ ఉందా అన్న?
ఉంది.
ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న. అన్న, దీని పేరు ఏం పేరు అన్న?
శంకుశేఖులు లేదన్న, పట్టు జుట్టుది.
శంభు చెగులుగా.
పట్టు జుట్టు.
పట్ట చెట్టు.
తమిళనాడు బ్రీడ్.
తమిళనాడు బ్రీడ్. హైట్ ఎంత ఉందన్న?
హైట్ వచ్చి 24 ఉంటుందన్న.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 ముక్కాలు 4 కేలు ఉంటుందన్న.
వెయిట్ వచ్చేసి 3 ముక్కాలు 4 కేజీలు ఉంటుంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
ఎంత చెప్పినా అబ్దుల్ అన్న?
10,000.
10,000.
అన్న వచ్చేసి 10,000 చెప్తున్నాడు.
9,000 ఫైనల్.
9,000 ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
9121 82 4767.
9121 82 4767. ఓకే అన్న. డేగా అన్న, హైట్ ఎంత ఉందన్న?
హైట్ 25 ఉంటుందన్న.
హైట్ వచ్చేసి 25 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 4 4.5 ముక్కాలు, అదే 4 ముక్కాలు 4.5 అట్లా ఉంటుందన్న.
వెయిట్ వచ్చి 4.5 అట్లా ఉంటుంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
10,000 చెప్పినా.
అన్న అయితే 10,000 చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావో?
9.5 తీసేస్తున్నా.
అన్న అయితే 9.5కి అయితే లాస్ట్ అంటున్నాడు. అన్న, మీ నెంబర్ అన్న?
అదే number, same number Narasimha, 9121 82 4767.
9121 82 4767. 9,000 ఫైనల్ అన్న. ఓకే అన్న. అన్న.
కోడికాకు వస్తుందన్న.
అన్న, ఇది వచ్చేసి కోడికాకి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న?
2.5 ఉంది.
వెయిట్ వచ్చేసి 2.5 ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
2200 చెప్తున్నాను.
2200 అంట ఫైనల్ రేటు. అన్న, మీ నెంబర్ అన్న?
91825 88944.
918258 8944. ఓకే అన్న. ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు.
పల్లికలపల్లి కోడి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న?
3+ ఉంది. 3 గేలు, 3 గేలు పైన.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
ధర వచ్చేసి 4500 చెప్తాను.
ధర వచ్చేసి 4500 చెప్తున్నాడు అన్న. అన్న, మీ నెంబర్ అన్న?
91825 88944.
918258 8944. ట్రాన్స్పోర్ట్ లేదు. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు. ఓకే అన్న.